Nandyal three town police station పరిధిలో ట్వంటీ నైన్త్ సచివాలయంలో పనిచేసినటువంటి ఆ, సంధ్యారాణి, ఆ, ఆమె వయసు ముప్పై రెండు సంవత్సరాలు. సో ఆమె అక్కడ ప్లానింగ్ సెక్రటరీగా పనిచేస్తుంది. అక్కడ ఈరోజు మార్నింగ్ యాజ్ యూజువల్గా ఆమె యొక్క డ్యూటీ నిమిత్తం పింఛన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసింది. మార్నింగ్ నుంచి మరి అరౌండ్ నైన్ నైన్ థర్టీ వరకు చేసింది. మళ్ళీ అగైన్ ఇంటికి పోయి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ కూడా అగైన్ రెండోసారి కూడా ఆమె ఆఫ్టర్ టిఫిన్ కూడా పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయడం చేయడం జరిగింది. సో మధ్యాహ్నం అరౌండ్ బై కొంతసేపు ఏదో రెస్ట్ తీసుకుందాం పాయింట్ ఆఫ్ వ్యూతో ఆమె వాళ్ళ ఆ, వాళ్ళ యొక్క లిమిట్స్లోనే ఆమె యొక్క వాళ్ళ పాత ఇల్లు ఉంది. సో ఆ ఇంట్లో ఎవరు ఉండరు. వాళ్ళ పేరెంట్స్ కూడాను ఆ, ఆత్మకూరు ఆత్మకూరు రోడ్డు పోయినటువంటి దాంట్లో నంద్యాల అవుట్స్కట్స్లో ఉంటారు. సో ఈమె పోయి ఆ రెస్ట్ తీసుకుందామని పాయింట్ ఆఫ్ వ్యూతో పోయి ఉండవచ్చు. అదేవిధంగా ఆ, తర్వాత ఆమెకి ఏదో సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఏదో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఆమెకి ఏదో బీపీ ఉన్నట్లు, దానికి ఏదో మెడిసిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అదేవిధంగా దానికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి కర్నూలులోన, అదేవిధంగా హైదరాబాద్లోన ట్రీట్మెంట్ ఇప్పించినట్లు చేసింది. సో ఆమె ఈరోజు మధ్యాహ్నం పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసి చేసింది. సో ఈవినింగ్ టైం అయినా కూడా రాలేదు, ఇంటికి రాలేదు. అదేవిధంగా సచివాలయంలోకి రాకపోవడం వలన సో వీళ్ళందరూ కూడాను సో చుట్టుపక్కలంతా వెతికి చేసినారు. లాస్ట్కు అంతా వెతికినాం, కనిపించలేదు. చివరికి వాళ్ళ పాత ఇల్లు ఉంది. సో అక్కడికైనా పోయింటుందామని చూస్తే అక్కడ ఆ బాత్రూంలోనే జస్ట్ ఏదో వామిట్ అయ్యి ఆ పక్కన ఒరిగి పడిపి చనిపోయింది. సో దాని మీద అనుమానాస్పదంగా ఆమె చనిపోయిందని చెప్పి పాయింట్ ఆఫ్ వ్యూతో ఆమె హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయిందా లేదా ఏ ఇతర కారణం వల్ల చనిపోయింది కూడాను పిఎంలో చేస్తాయి. దాన్ని బట్టి తర్వాత ఫర్దర్ ప్రొసీజర్ జరుగుతుంది. లేదు, అలాగేం లేదండి. ఇద్దరు కూడాను ఇద్దరు కూడాను సచివాలయం ఎంప్లాయీసే. భర్త కూడాను ఆ అబ్బాయి బండి ఆత్మకూరు లిమిట్స్లో అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. సో వీళ్ళకి మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంకా పిల్లలు కూడా ఏం లేరు. సో ఆ అమ్మాయి వాళ్ళ భర్త కూడా చెప్పేది ఏంటంటే అమ్మాయి హెల్త్ ఇష్యూస్ ఏదో ఉంది, ఉండేది కూడా అండర్ వెయిట్ అని చెప్పి చెప్తున్నారు వాళ్ళ భర్త. కొంచెం లీన్గా ఉంటుంది అమ్మాయి. ఏదైనా సరే మనకు చనిపోయినటువంటి విధంగా వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు సార్. దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి పోస్ట్ మార్టం చేసి రిమైనింగ్ విషయాలను కూడా పోస్ట్ మార్టంలో తేలుతాయి. Cause of death, exact cause of death అనేది పోస్ట్ మార్టం తేలుతాయి.
అండి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసాము. ఫైవ్ క్లాక్ కల్లా వెళ్ళిపోయినాం. నా డ్యూటీ నేను వెళ్ళిపోయా. బండాత్మకూరు రామాపురంలో నా డ్యూటీ వేశారు. పింఛన్ పంచడానికి నేను వెళ్ళిపోయా. ఆమె కూడా పింఛన్స్ ఉన్నాయి, డెబ్బై ఐదు పింఛన్లు ఉన్నాయి. ఆమె కూడా ఫోర్ ఫోర్ ఓ క్లాక్ లేచి ఫైవ్ కల్లా రెడీ అయిపోయి ఆమె కూడా వాళ్ళ సచివాలయంకి వెళ్ళిపోయింది. ఫోటో దిగాల ఫైవ్ థర్టీకి అని చెప్పి సచివాలయంలో. తర్వాత ఆ పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని నేను వచ్చే లోపల ఫోర్ థర్టీ అట్లా అయింది ఈవినింగ్. మేము కాల్ చేసుకోలేము మధ్యలో. ఫోర్ థర్టీకి వచ్చిన తర్వాత నేను ఇంట్లో చూస్తే ఆ దోశ తెచ్చుకుంది, టిఫిన్ అనేది తెచ్చుకొని దోశ ఉండే రెండు దోశల్లో సగం తినింది. అన్నము చేసింది కానీ కర్రీస్ ఏం చేయలేదు. ఫోన్ చేశాను వెంటనే, ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరే పెన్షన్ పంచుతుంటుంది, బిజీ ఉంటుంది, సెవెన్ ఎయిట్ అవుతుందని నేను కొంచెం లైట్ తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళ స్టాఫ్ వచ్చినారు. కాల్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి వాళ్ళ స్టాఫ్ వచ్చారు. ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్ మధ్యలో వచ్చి ఇట్లా కాల్ ఎత్తట్లేదు, చాలాసార్లు ట్రై చేశామంటే నేను మళ్ళీ వాళ్ళ వెల్ఫేర్ ఫోన్ చేశాను. ఈ పెన్షన్స్కి అంతా హెడ్ వెల్ఫేర్ అసిస్టెంట్ అండి, ఫోన్ నెంబర్ ఒకటి తెలుసు. అది కూడా నేను ఆఫీస్ పోయి చూసుకొని ఆ ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను ఆమెకి. ఆమె ప్రోగ్రెస్ చెప్పండి, ఇంప్రూవ్ అవుతుందా లేదా, ఎంత ఉంది అని అడుగుతున్నా అడిగాను. ఆమె చెప్పింది ఇంత ప్రోగ్రెస్ ఉంది, ఇంత పెండింగ్ ఉంది ఇంకా అని చెప్పేసి. ముప్పై ఐదు పెన్షన్లు పంచింది డెబ్బై ఐదులో, ఇంకా ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా మా తర్వాత పంచుతా అని చెప్పింది, రేపు కూడా పంచుతా అని చెప్పి చెప్పింది, ఇంకా ఉంటుంది ఫీల్డ్లో అన్నట్టుగా ఆమె చెప్పింది. తర్వాత నేను కాల్ చేస్తున్నాను, రిపీట్ కాల్ చేస్తూనే ఉన్నాను. తర్వాత ఆమె ఫ్రెండ్స్ ఉంటారు కదా, నేను ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేశానండి. ఫోర్ థర్టీ నుంచి కాల్ చేస్తూ ఉన్నాను. అట్లా వాళ్ళ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారు రేష్మా అని చెప్పేసి, ఆమెకి కాల్ చేశాను ఇట్లా చెప్పమని చెప్పి వాళ్ళ వెల్ఫేర్ ఆమె ఆమె చెప్పినాను. ఇంటికి ఫోన్ చేసిన వీళ్ళకి కూడా, మా మామకి చేసినాను. ఇట్లా సుధా ఫోన్ ఎత్తకుంటుంది, రెండు ఫోన్ ఫోన్ నెంబర్లు పని పనిచేస్తున్నాయి కానీ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి. అంతా మేమంతా వెతకంగా అందరం వచ్చే స్టాఫ్ అంతా వాళ్ళ స్టాఫ్, డబ్ల్యూపీఆర్ఎస్ ఆమె డెసిగ్నేషన్ స్టాఫ్ అంతా వచ్చినారు, మా ఇంటికి వచ్చినారు. వచ్చి ఇట్లా మాకు కూడా ఫోన్ ఎత్తట్లేదు అండి, మనం కంప్లైంట్ చేస్తామని అన్నారు. అంటే చేద్దాం పదండి కంప్లైంట్ అంటే మీరే చేయండి, హస్బెండ్ కాబట్టి మేము అంటే అందుకు సరే పోదాం పదండి ముందు అంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ తెలిసింది. ఆడిపోయి కంప్లైంట్ చేసాం. సెవెన్ కల్లా సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా కంప్లైంట్ చేసాం. సెవెన్ కంప్లైంట్ చేసిన పది నిమిషాలకే మాకు ఇక్కడ ట్రేస్ అవుతుంది మొబైల్ అని చెప్పి వచ్చింది. ఎస్ఐ గారి ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినాం, ఇక్కడికి రండి, ఈ జిలేబీ సెంటర్ దగ్గర రండి, ఇక్కడ లేదా ఇక్కడికి వచ్చినాం. అందరం వచ్చినాం. అందరం వచ్చి చూస్తే ఫస్ట్ వాళ్ళ స్టాఫ్ పైకి పోయినారు, పోలీసులు ముందే ఉన్నారు ఆడ, ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ అక్కడే ఉన్నారు. ఆమె పడిపోయింది ఇట్లా సంథింగ్ అయింది అన్నట్టుగా వాళ్ళు కూడా చెప్పడం. చదమ సుధారావు గిరిధర్ అండి, గిరిధర్. నేను కూడా సచివాలయం స్టాఫ్ అండి, హార్టికల్చర్ అసిస్టెంట్,
ఎక్కడ?
ఇక్కడ బనాపూర్ మండలం, సింగవరం విలేజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.